వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవత నీడ ఉంది. ఆమె మీ ఇంటి నుండి ఒక్క విషయం అడుగుతుంది. మీ పనులన్నీ పక్కన పెట్టి వీడియో చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి అందం, ఆకర్షణ, అలంకరణపై ఎక్కువగా ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే నలుగురిలో ఉన్నప్పుడు తమ గొప్పలు చూపించుకోవాలని కూడా ఈ రాశివారు అనుకుంటారు. అయితే తన గురించి గొప్పగా చెప్పుకుంటారు, కానీ ఇతరులు మాత్రం కించపరచడం లేదా ఇతరులను ఇబ్బంది పెట్టడం ఈ రాశి వారికి అయితే అస్సలు నచ్చదు. అయితే వృషభ రాశి వారి ఇంట్లో ఒక అమ్మవారి నీడ అయితే ఉంది. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద ఉన్నంతకాలం మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే ఈ అమ్మవారి దయ వల్ల మీకు కలుగుతాయి. అయితే వృషభ రాశి వారు ఈ అమ్మవారికి ఒక పని చేయవలసి ఉంటుంది. ఈ పని కనుక మీరు చేసినట్లయితే ఇక అమ్మవారు ఎంతో ఆనందంతో మీరు ఎంతో కాలంగా కోరుకుంటున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా తీరుస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారు చెయ్యాలనుకున్న పనులన్నిటిలో కూడా అమ్మవారి సహకారం అయితే ఉంటుంది. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా వృషభ రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా నూతన ప్రారంభాలకు కానీ లేదా నూతనంగా పెట్టుబడులు తీసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం వృషభ రాశి వారికి నూటికి నూరు శాతం కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు వ్యాపార పరంగా ఒంటరిగా వ్యాపారాలు చేయడమే మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అనేవి మీకు అంతగా కలిసి రావడం లేదు. అలానే పార్ట్నర్ల వల్ల కూడా మీరు మోసపోతూ వస్తున్నారు. కాబట్టి ఒంటరిగా వ్యాపారం చెయ్యండి. అయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా చాలా క్రియేటివిటీగా ఉంటారు. ఏదైనా ఒక పని చేస్తే తాను చేసిన దాన్ని ఇంకెవరు చేయకూడదని అంటే తాను క్రియేటివిటీగా అందరిలో ఒకరిలా కాకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉండాలని కోరుకుంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో విద్యార్థులకు ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు వేసుకున్నటువంటి ప్రణాళికల పరంగా పనులు జరగకపోవడం వల్ల మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని రీచ్ అవ్వడానికి మీకు తక్కువ సమయం అయితే ఉంటుంది. కాబట్టి మరింత ఎక్కువగా మీరు కష్టపడవలసి ఉంటుంది. అలానే విద్య విషయంలో తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటిలో తల్లిదండ్రులు సంప్రదించుకోవడం మంచిది. తల్లిదండ్రుల సలహాల ద్వారా మీకు అన్ని విధాల అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే గర్భిణీ స్త్రీలు ఏవైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో కొంచెం ఉపశమనం అయితే లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా మీరు కొంచెం ఉపశమనం అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు తీసుకునే నిర్ణయాల విషయంలో మాత్రం చాలా క్లారిటీగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఇతరుల మాటలకు మీరు ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడం వల్ల కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో ఖచ్చితంగా ఒక మాట మీద నిలబడటం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ రీత్యా వృషభ రాశి వారు ట్రాన్స్ఫర్లకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు కోరుకున్నటువంటి ప్రదేశాలకు మీకు ట్రాన్స్ఫర్లు అనేవి జరగటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో కూడా శుభవార్తలు అయితే వినబోతున్నారు. డబల్ ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు కూడా అధికంగానే కనిపిస్తున్నాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉంటాయి కాబట్టి అధిక మొత్తంలో చెరువుల్లో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. ఇతర వ్యాపార రంగాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. అలానే రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే వృత్తిపరంగా ప్రతిష్టాత్మకమైన బిరుదులు, అవార్డులు కూడా దక్కించుకుంటారు. అయితే మీ ఇంట్లో ఈ సమయంలో ఒక అమ్మవారు నీడ ఉందని చెప్పుకున్నాం. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు దుర్గామాత. కానీ లేకపోతే మీరు ఎంతగానో కొలిచేటువంటి మీ ఇంటి దైవం యొక్క నీడ మీ మీద పడింది. ఈమె మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు డబ్బుకు కానీ లేదా తిండికి కానీ ఎటువంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఏ పని చేసినా కూడా లేదా బయటకు వెళ్ళినా అమ్మవారి యొక్క దయ ఉండటం వల్ల ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతుంది. అలానే మీకు జరిగేటువంటి వాహన ప్రమాదాలు కూడా అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తూ వస్తున్నారు. అయితే అమ్మవారు మీ నుండి ఒక విషయాన్ని అయితే అడుగుతున్నారు. మీ యొక్క స్తోమత కొద్దీ అమ్మవారికి జాతర జరిపించడం, లేకపోతే అమ్మవారి పేరుతో మీ ఇంట్లో సభ్యులు కానీ లేదా బయట వ్యక్తులు కానీ మీరు భోజనాలు కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా అందరూ తిని సంతృప్తిగా ఉండటం వల్ల అమ్మవారు మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే చాలా వరకు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఈ సమయంలో మీ మీద ఉంది కాబట్టి మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్న పనులు కానీ లేదా పెండింగ్లో పడిపోతున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చేయడానికి ప్రయత్నించండి. వాటన్నిటినీ కనుక మీరు సక్రమంగా చేసినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చాలా వరకు అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. కళాకారులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటినైతే దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. నూతన రాజకీయ రంగ ప్రవేశాలకి ఇది అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా మీకు ఎదురయ్యే ఒడిదుడుకులు, సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాజకీయస్తులు కూడా అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా నూతన గృహాన్ని నిర్మించుకోవడానికి కానీ లేకపోతే కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల నిరంతరం కూడా ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మాత్రం నూతన గృహ నిర్మాణానికి కానీ లేదా కొనుగోలు కానీ మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి నూటికి నూరు శాతం అనుకూలిస్తాయి. అయితే నూతన గృహ నిర్మాణం ప్రారంభించినప్పటి నుండి కూడా ఇంట్లో శుక్రవారం లేదా మంగళవారం ఖచ్చితంగా మణిద్వీప వర్ణన పారాయణం చేసుకోవడం మంచిది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో సానుకూల వాతావరణం కనిపిస్తుంది. తోబుట్టువుల మధ్య ఏవైనా ఆర్థిక విషయాల గురించి కానీ లేదా కుటుంబ విషయాల గురించి కానీ ఏవైనా మనస్పర్ధలు ఏర్పడినట్లయితే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మళ్ళీ ప్రేమాప్యాయతలు అయితే చిగురిస్తాయి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి దాంపత్య జీవితంలో మాత్రం బాగా కలిసి రాబోతుంది. దంపతులు ఎంతో కాలంగా విడిపోదాం ఇక నిర్ణయం చివరి వరకు వచ్చేసిన వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారు కూడా మరలా ఒకసారి కలిసి కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా సంతాన విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే ఈ రాశివారు శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం, అలానే గోవింద నామావళి చదువుకోవడం ద్వారా చాలా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.